భారీ వర్షాలతోనే మేడిగడ్డ కుంగింది. అది డిజైన్లు ఇంజనీరింగ్ వైఫల్యం కాదు. హైకోర్టులో కేసీఆర్, హరీష్ రావు తరఫు వాదనలు. కమిషన్ రిపోర్ట్ రద్దు చేయాలని తుది తీర్పు కంటే ముందు తమపై చర్యలు తీసుకోకుండా చూడాలని వినతి. ప్రజల సొమ్ము నీళ్ల లెక్క ఖర్చు పెట్టినా నీళ్లు ఎత్తిపోయలేని దుస్థితి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వాదించింది. ఇక కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చిస్తాం. పిటిషనర్లు ఇద్దరు ఎమ్మెల్యేలే, వాళ్ళ వర్షన్ అసెంబ్లీలో చెప్పుకోవచ్చని వెల్లడి. అసెంబ్లీలో చర్చించి చర్యలు తీసుకుంటారా, తీసుకున్నాక చర్చిస్తారని హైకోర్టు ప్రశ్న. విచారణ ఇవాళకి వాయిదా వేసిందట. ఇక చర్యలు ఎలా తీసుకుంటారని చెప్పి హైకోర్టు అడుగుతా ఉంది. కమిషన్ రిపోర్ట్ ఆధారంగా పిటిషనర్లపై చర్యలు ఎలా తీసుకుంటారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు వివరణ. ఇవాళ ఏం జరగబోతా ఉందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం విచారణ సందర్భంగా ఈ ఘోష్ కమిషన్ నివేదికను అసెంబ్లీలో పెట్టి చర్చించి ఆ చర్చ ద్వారానే మేము వీళ్ళపైన చర్యలు తీసుకుంటామనేటువంటి మాట చెప్తే మటుకి త్వరలో అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి కార్యక్రమం చేయాలి. లేదు మేము ముందే తీసుకుంటామంటే అది హైకోర్టు వెంటనే ఏం చేస్తుందంటే వీళ్ళని విచారణ చేయండి కానీ అరెస్ట్ చేయొద్దు అనేటువంటి మాట చెప్పే అవకాశం కనిపిస్తూ ఉంది.